ఏమేం పని? అక్కడ చూడు, అగో ఫోటో వస్తున్నాను బన్నీ. అగో
పెన్ని
హాయ్ కేజీఆర్, బాగున్నా? ఎప్పుడు వచ్చినావు?
ఈరోజు
దగ్గర
ఈయన బావ చేతులు చేయగల బిడ్డ బావకు.
బాగున్నావా?
బాగున్నా.
అయ్యా
ఇప్పటిదాకా ఏడ్చింది, తిమోతి కొట్టిండని.
తాత మాడ తాత మాట్లాడు.
ఇట్లా పోస్తారు చూడు.
చెప్పు లింగయ్య, ఏమైంది?
అది మరి అది స్టాండ్ ఉంటుంది
చచ్చిపోయి
ఏమైంది?
చచ్చిపోయింది అంటివి కదా.
చూడు, అది పెట్టింది. ఇక అది తీసి వెళ్తలేదు.
పిల్ల తురుకోల పిల్ల
అదే సావు ఎప్పుడు అయిపోయింది మళ్ళా?
నిన్ననే అయిపోయింది.
ఇట్లనా పెన్ని నువ్వు మాట్లాడాలంట, మాట్లాడితే మా అమ్మ చూస్తాడు. ఎట్లదు? అగో అక్కడ మీ పిన్ని.
చూడు బిడ్డ,
గిడ గిట్లా పెడుతుందా ఒకసారి కదా.
ఓ పెన్ని చూడు, చూడుపో చూడుపో పెన్ని, మెల్లగా పెన్ని
మెల్లవాలే పిల్లలు ఏ ఆడతారు పిల్లలు. ఏం చేయాలమ్మా, ఈ మోటార్లతో బూరైతే నాకు పిల్లలు.
మోటార్తోనా?
మోటార్లు వస్తాయి, ఊరికి వస్తాయి, మళ్ళీ మళ్ళీ తడాకులు ఆడతారా ఏమో దబ్బున.
ఎవరని సదరా
తిన్నావు కదా వాటర్. ఏం చేయాలి పిల్లలతో కష్టం. ఏమో
ఎడ తాకింది? ఎడ తాకింది?
ఊరుకో
ఇక్కడ తాకింది మేడం.
మాట్లాడు.
తాతకంట సబ్బు ఇలేవా నువ్వు? లింగయ్యకు సబ్బు ఇయలేను ఎప్పుడు? ఇయలేవా నువ్వు? తాత తాత ఇచ్చిన తాత సబ్బు ఇచ్చిండా నీకు నిన్న?
అబ్బా
నిన్న స్నానం చేసుకుంటే అప్పుడు ఇచ్చిండా?
ఇచ్చినా
ఇచ్చినావా అన్న?
అన్న అన్న ఇద్దరు.
తోలేడా? అయ్యో
ఇచ్చిన బిడ్డ పాపము. నాకు ఏమై కదా బువ్వ నేను ఇలా చేస్తారా దగ్గరికి.
సరే, చిన్ను తేడా?
పెద్ద ఆయన చేస్తాడు, చిన్నేడి
చిన్ను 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 తీసుకొస్తాడు కదా తేడా ఆయన కూడా.
మా మా బాబాయ్ కొడుక లేడు ఆయన. ఇప్పుడు నాలుగైదు నెలలు పోయి ఒకరికి
ఉంటే తెస్తాడు కదా, ఉంటే అన్నం తెస్తాడు కదా, అన్నీ చేస్తాడు కదా.
వస్తాడు. చేస్తాడు ఆయన. వీళ్ళు కూడా చేస్తారు, వీళ్ళు కూడా చేస్తారు బిడ్డ.
పట్టుకోదు అట్లా, పట్టుకోదు
తాత లేవు, తిందు లేవు.
నీకు రాదట్లా.